ఆటోలు వ్యాన్లు బంద్ ను సమ్మె జయప్రదం చేయండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి డ్రైవర్లకు పిలుపునిచ్చారు మే ఇరవై నాలుగు కేసు వ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోలు బంద్ ను జయప్రదం చేయాలని రాష్ట్ర వ్యాప్త ఆటోలు వ్యాన్లు బంద్ చేసి ప్రభుత్వానికి తెలిపించాలని కోరారు

शाही जेको शाख नगर पंज पार्टी साल नगर आटीन

दोपी नर कटि बाहि दोटी नर कटी वटि मुफ़े चयले मुंप ఇరవై ఒకటి ముప్పై ఒకటి చేయాలి ఇరవై ఒకటి ముప్పై ఒకటి వంద చేయాలి జివో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి వంద చేయాలి పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలో తగ్గించాలి పెంచిన డీజిల్ పెట్రోల్ అంతకే ధరలో తగ్గించి పెంచి పేదలపై భారాలు ధరల పెంచి పేదలపై భారాలు మే ఇరవై తారీఖు నాడు కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలకు వ్యతిరేకంగా మే ఇరవైనా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ప్రభుత్వ రంగ పరిశ్రమలు బాట చేపట్టాయి వాటికి మద్దతుగా విశాఖ జిల్లాలో ఆటోల బంద్ను పాటించి ప్రభుత్వాల కళ్ళు తెరిపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఏఐటి తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం ఈ సమ్మె బంద్ అనేటువంటిది వాళ్ళ ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ రోజంతా కష్టపడిన ఒక పోటు కడుపు నిండిన ఆటో డ్రైవర్ మీద చిల్లర వర్తుకల మీద కార్మికుల మీద భారాలు ఈ వ్యతిరేకంగా మే ఇరవై విశాఖ జిల్లాలో ఆటోల పందిని జేప్రదం చేయాలని చెప్పి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు అధికారంలో ఆటో అండ్ మోటార్ కార్మికులకి వాహనం ఇస్తాం పదిహేను వేలు ఇస్తానన్నారు జీవో నెంబర్ ఒకటి ముప్పై రద్దు చేస్తానన్నారు డ్రైవర్ల పిల్లలకి ప్రభుత్వం పాఠశాలలో స్కాలర్షిప్లు ఇస్తా ఉన్నారు ఏ వందకి కూడా ఈరోజు అమలు చేయలేదు సార్ కదా ఇవాళ ఏమైనా అంటే డబ్బులు ఏదైనా చెప్తున్నారు మరి ఎమ్మెల్యేలకి మంత్రులకి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు మరి డబ్బులు లేనప్పుడు ఆలు ఇస్తున్నారు ఊటికి లేని పేదవాళ్ళు గడుపులు కొట్టడానికి మీరు పాల్పడుతున్నారనేటువంటి అర్థమవుతున్న ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇస్తానన్నా వారా పదిహేను నెల ఇవ్వాలి ఈఎప్ ఈఎస్ఐ ఈఎస్ఐతో కూడిన ఓ సంక్షేమ పోటీ చేయాలని చెప్పి ధరలు పెంచేటువంటి జీవాలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని ఏదైతే లేకుండా పెంచారు వాటి ధరలు నగర పరిధిలో ఓబా ఓలా లాపిడ్ వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్ క్షీణించుకు కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షాలో దినవరం ఆందోళన చేపడతానని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం పెంచిన ధరలు